హాయ్ అండి, నమస్తే. Welcome to cook with Manju. అస్సలు చేదు లేకుండా kakarakaya pulusu ఇలా ప్రిపేర్ చేశారంటే కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అంతేకాదు చిన్నపిల్లలు కూడా అడిగి మరీ తింటారు, అంత బాగుంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ముందుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నాను. ఈ కాకరకాయలను పీల్ తీసుకోవాలి. పీల్ అనేది మొత్తంగా తీయొద్దు, ఖాళీ ఇలా పై పైనే పీల్ అనేది తీసేసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత కాకరకాయలను కట్ చేసుకోవాలి. ఇలా కాకరకాయలను కట్ చేసుకున్న తర్వాత ఇందులో గింజలు ఉంటాయి కదండి, ఆ గింజలు తీసేసేయాలి. ఇలా గింజలన్నీ తీసేసుకున్న తర్వాత కాకరకాయలు కట్ చేసుకోవాలి. ఇలా పొడవుగా కట్ చేస్తున్నాను నేను, మీరు కావాలంటే రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. మనం తీసుకున్న కాకరకాయలన్నీ కూడా ఇలా కట్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. మరీ సన్నగా చేయొద్దండి, ఈ సైజులో ఉండేటట్టు కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ కాకరకాయలోకి కొంచెం ఉప్పు వేసుకోవాలి, తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసేసుకొని ఈ కాకరకాయలను బాగా పిసకాలండి వాటర్లో. ఇలా చేయడం వల్ల చేదనేది తగ్గుతుంది. ఇలా చూస్తున్నారు కదా, ఈ వాటర్ని ఇప్పుడు మనం పారబోసేసుకొని మళ్ళీ ఇందులోకి వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కాకరకాయలను మనము ఉడికించుకోవాలి. ఒక 50% వరకు ఈ కాకరకాయలను ఉడికించుకుందాం. ఈలోగా మనము పులుసుకి ఏమేమి కావాలో చూద్దాము. ఇక్కడ పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 2 తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. తర్వాత ఒక 2 స్పూన్ల కొబ్బరి పొడి, ఒక 2 స్పూన్ల నువ్వులు తీసుకోవాలి. జీలకర్ర మెంతులు కూడా తీసేసుకోండి. తర్వాత కొంచెం చింతపండు తీసుకొని నీట్గా కడిగేసుకొని ఇందులో వాటర్ వేసేసుకొని కాసేపు నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు కాకరకాయలు చూద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా, కాకరకాయలు అనేది ఇలా ఉడకాలి. ఒక 50% మాత్రమే ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత ఈ కాకరకాయల నుంచి వాటర్ అంతా తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఈ కాకరకాయలోకి మనం ఇప్పుడు కూల్ వాటర్ వేసుకోవాలి. కూల్ వాటర్ వేసేసుకున్న తర్వాత బాగా గట్టిగా పిండాలి, వాటర్ ఏమీ లేకుండా. ఇలా పిండిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవాలండి. వాటర్ ఉన్నప్పుడు మనం అలా ఫ్రై చేసామంటే ఆయిల్ అనేది పైకి చిట్లుతుంది. కాబట్టి వాటర్ ఏమీ లేకుండా కాకరకాయను గట్టిగా పిండేసుకొని ఇలా ఫ్రై చేసేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని అన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఇప్పుడు పెన్నం పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసేసుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయలను వేపుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ రావాలండి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అప్పుడు ఇందులోకి మనం మసాలాలు అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో ఉప్పు వేసుకుందాం. ఒక టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం పసుపు, నెక్స్ట్ కొద్దిగా ధనియాల పొడి, తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. తర్వాత ఉప్పు, కారం వేసుకోవాలి. 1.5 స్పూన్ దాకా కారం వేసుకోవాలి. కారం వేసేసుకున్న తర్వాత మనం వేసుకునే ఈ మసాలాలన్నీ ఇలా ఉల్లిపాయలో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఇలా బాగా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనము నువ్వులు వేపుకుందాము. నువ్వులను మాడకుండా బాగా దోరగా వేపుకోవాలి. ఇలా నువ్వులు వేపేసుకున్నాం కదా, వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకొని ఇప్పుడు జీలకర్ర అండ్ మెంతులు వేపుకుందాం. ఇవి కూడా బాగా వేపుకోవాలి, మాడకుండా చూసుకోండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు మనము ముందు నువ్వులు మిక్సీ పట్టేసుకుందాం. తర్వాత జీలకర్ర అండ్ మెంతులు మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఈ రెండు మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఉల్లిపాయ పేస్ట్ చేసుకోవాలి. మసాలా అంతా మిక్సీలో వేసుకొని ఉల్లిపాయ మసాలా ఇందులో కొబ్బరి పొడి వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. వాటర్ ఏమీ వేయకుండానే ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. పులుసులకు ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఇందులోకి ఆవాలు వేసుకోండి. తర్వాత జీలకర్ర వేసుకోండి. ఈ ఆవాలు జీలకర్ర కాసేపు వేగాలి. వేగిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, మసాలా ఉల్లిపాయ పేస్ట్, ఇది వేసేసుకోవాలి. వేసుకొని నూనెలో బాగా మగ్గించాలి. ఇలా నూనెలో బాగా మగ్గాలి ఈ పేస్ట్ అనేది. ఇలా మగ్గిన తర్వాతనే ఇప్పుడు మనం ఇందులోకి చింతపండు పులుసు వేసుకోవాలి. మనం చింతపండు నానబెట్టేసుకున్నాం కదా, అది పులుసు తీసుకొని పెట్టేసుకోవాలి. పులుసు అనేది మొత్తం ఒకేసారి వేయకండి, కొంచెం వేయండి, అంతే మిగతాది పక్కన పెట్టేసుకొని పులుపు సరిపోకపోతే వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని వేసుకుంటున్నాను నేను. ఇలా వేసుకొని కలుపుకున్న తర్వాత మనం గ్రేవీ కొరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోండి. ఇలా ఆయిల్ కొంచెం పైకి తేలిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మిక్సీ పట్టేసుకున్న నువ్వుల పొడి, తర్వాత జీలకర్ర మెంతుల పొడి వేసేసుకోవాలి. వేసుకొని బాగా ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాల వరకు ఉడికించుకోండి. ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి వేయించి పెట్టేసుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, ఆ కాకరకాయలు వేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇంకొంచెం వాటర్ వేసుకుందాం. నువ్వుల పొడి, జీలకర్ర మెంతుల పొడి వేసుకున్నాం కదా, కొంచెం చిక్కబడుతుంది కాబట్టి వాటర్ వేసుకోండి. తర్వాత కొంచెం ఇందులోకి బెల్లం వేసుకోండి. మనం పులుసు కర్రీలో ఏది చేసినా కూడా బెల్లం అనేది వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. వేసుకొని కలుపుకొని ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆయిల్ అంతా ఇలా పైకి తేలాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకొని కలిపేసుకోండి.
అంతే అండి, మనకు గుమగుమలాడే kakarakaya pulusu రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, రైస్లోకి, బగారా రైస్లోకి కూడా బాగుంటుంది. చాలా చాలా బాగుంటుంది. కంపల్సరీగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching my video.